హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. ఈరోజైతే నేను మీకు కొన్ని బ్యూటిఫుల్ బ్రాస్ ఐటమ్ కలెక్షన్ అయితే చూపిస్తానండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో మీరే దగ్గర నుంచి చూడొచ్చు. నేను జస్ట్ చూపిస్తాను అంతే. మీరు ఏది బాగుంది, ఏంటి, ఎలా ఉన్నాయి, ఏంటి, ఇది మన అజ్రమేనా అని షాక్ అవ్వద్దండి అందరూ కూడా. యాక్చువల్గా ఇది అజ్రమే. ఇంకా నేను ఎప్పుడు ఫస్ట్ పెట్టిన, ఏది పెట్టినా ఫస్ట్ అయితే నేనే తీస్తూ ఉంటాను. అలానే ఇది కూడా మేబీ నేనే తీసి ఉండొచ్చు. తర్వాత అప్కమింగ్ వాళ్ళు తీసుకోవడానికి ఇదైతే చాలా బాగుంటుందండి. ఎండింగ్ వరకు మిస్ అవ్వకుండా, స్కిప్ చేయకుండా చూస్తే చాలా కలెక్షన్ అయితే చూపిస్తానండి నేను మీకు ఈరోజు. అందరికీ కూడా బాగా నచ్చుతాయి. హోప్ నా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అందరూ కూడా ఎప్పుడు ఇలాంటి ఐటెం చూపిస్తారా అని వెయిట్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి ఐటమే అండి ఇదంతా కూడాను. ఇదైతే బ్రాస్ ఐటెం కాదండి, జస్ట్ షో కోసం అరేంజ్ చేసిన ఐటెం నేను మీకు నార్మల్గా చూపిస్తున్నాను. ఇంకొంచెం సేపట్లో మనకి బ్రాస్ ఐటెం అంతా చూపిస్తానండి. ఇక్కడ పెట్టిన ఫ్లవర్ స్టాండ్స్ ఇవైతే మాత్రం బ్రాస్ ఐటమ్సే అండి. ఇదేంటి నార్మల్గా నేనైతే ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. అందుకోసమే నేను అన్నీ కూడా పర్టికులర్గా దగ్గరుండి మరీ తీయించుకుంటున్నాను. ఇక్కడైతే ఇదేంటి, ఇది ఒక సెరమిక్ ఐటమ్ ఏదో అని అంటారు ఈ ఐటెంని. ఇది బ్రాస్ కాదండి, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇంకా ఇప్పుడు అప్కమింగ్ వీడియోలో మీకు చూపించే బ్రాస్ ఐటెం కలెక్షన్ ఏదైనా కావాలి అంటే కనుక ఆ బ్రాస్ ఐటెం కలెక్షన్ అంతా కూడాను ఇదేంటి కింద డిస్క్రిప్షన్లో మీకు WhatsApp నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. ఆ నెంబర్కి మీరు కామెంట్ చేసి ఆ నెంబర్కి మీరు WhatsAppలో మెసేజ్ చేసినట్టయితే మీకు కావాల్సిన ఐటెం మీకు హోమ్ డెలివరీ ద్వారా చేయబడుతుంది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు. నేనైతే ఓవరాల్గా చూపిస్తున్నానండి ఐటమ్స్. అప్కమింగ్ వీడియోస్లో ఇంకా డీటెయిల్డ్గా కూడా చూపిస్తూ ఉంటాను. ఎవరైనా చూడకపోతే కనుక నా ప్రీవియస్ వీడియోస్ అవి కూడా చెక్ చేయండి. మీకు చాలా హ్యూజ్లో బ్రాస్ ఐటమ్ కలెక్షన్ అంతా కనిపిస్తూ ఉంటుంది. ఆల్మోస్ట్ అజ్రంలో దొరికే బ్రాస్ ఐటమ్ అంతా కూడా మన వీడియోస్ ఒక్కటి చూసారంటే చాలు, మీరు ఆ వీడియోస్ మొత్తం అన్నిట్లో మీకు కనిపిస్తూ ఉంటుంది ఆ బ్రాస్ ఐటమ్ కలెక్షన్ అంతా. సో ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా ఐటమ్ అంతా ఎలా ఉంది ఏంటి అని. నాకు ఈ ప్లేస్ బాగా నచ్చేసింది, కొత్తగా చేసిన సెట్టింగ్ కదా, అందుకే నేను ఇక్కడ ఎక్కువసేపు టైం స్పెండ్ చేశానండి దానికోసమే. బట్ ఇక మీదట ఫోటోలు, వీడియోలు ఇవన్నీ తీసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట ఇదంతా కూడాను. ఇదంతా సెట్టింగ్ అయితే బాగా వచ్చింది కదా, అంతా క్యూట్గా ఉంది కదా. ఐటమ్స్ కూడా మీకు అలానే అనిపిస్తున్నాయి కదా, కానీ ఇవన్నీ ముట్టుకుంటే చాలా డెలికేట్ అండి, ఎందుకంటే అంతా కూడా సిరమిక్ ఐటమ్ కదా, దానికోసం. ఇది ఏం ఐటమో కూడా నాకు కరెక్ట్గా తెలీదు, నేను చెప్తున్నాను. మళ్ళీ మీరు అబ్బా తప్పు చెప్పారు అది ఇది అని ఏమనుకోవద్దండి.
ఇంకా ఇక్కడి నుంచి మనకి బ్రాస్ ఐటమ్ కలెక్షన్ అంతా కూడా వస్తుందన్నమాట. సో బ్రాస్ ఐటమ్ కలెక్షన్ మీరు చూస్తున్నారు కదా. సో ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఆవు దూడతో చెట్టు వచ్చింది. ఫస్ట్ టైం అన్నమాట, ఇప్పటి వరకు ఎప్పుడు రాలేదండి ఆవు దూడతో చెట్టు అయితే. ప్రీవియస్గా చాలా కలెక్షన్ వచ్చింది కానీ బట్ ఇంత క్యూట్నెస్ ఇంత బాగోవడం అన్నది లేదు. ఇప్పుడు ఏంటి అంటే ఇంకా మనకి డిజైన్ మోడల్ అంతా కూడా చాలా వెరైటీగా వస్తుందండి. ఇక్కడ మీరు చూస్తే డీటెయిల్గా నన్ను ప్రీవియస్గా చాలామంది 2 feet 3 feet Balaji విగ్రహం, వెంకటేశ్వర స్వామి విగ్రహం అని అడుగుతూ ఉండేవారండి. సో ఇప్పుడైతే మనకి అవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేటప్పటికి కృష్ణుడి స్టాచ్యూలు అండి. కృష్ణుడి స్టాచ్యూలు కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా మీరు చూడండి, మనకి ఉరళిలో చాలా మోడల్స్ ఉన్నాయండి. నేనైతే మన వాళ్ళకి డిస్పాచ్ చేసి సెండ్ చేసే ఐటమ్ అంతా కూడా ఆల్రెడీ మనం చూపించేశాను వీడియోలో. ఆ రోజైతే నేను మీకు కొన్న ఐటమ్స్, బట్ ఇప్పుడైతే కొన్ని ఐటమ్స్ మీకు ఇక్కడ చూపిస్తున్నాను నేను. ఇంకా ఏమేమి ఉన్నాయి అంటే మీరే చూడొచ్చండి, మీ కళ్ళతో మీరు చూస్తేనే మీకు సాటిస్ఫాక్షన్గా అనిపిస్తూ ఉంటుంది. నేను ఎంత బాగా చూపించి ఎంత ఎలా చెప్పినా మీకు అదంతా అర్థం కాదు, బట్ మీ కళ్ళతో మీరు చూసుకుని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటే మీకు తెలుస్తుంది, ఓకే ఐటమ్ ఇలానే ఉందా, పలానా ఐటమ్ పలానా లా ఉంటుంది, ప్లేస్లో దొరుకుతుంది, పలానా వాళ్ళు పంపిస్తారు అని చెప్పేసి మీకు కూడా ఒక ఐడియా వస్తుందండి. సో ఆ ఉద్దేశంతో నేనైతే చెప్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా ఇక్కడ ఇదైతే పీట అండి. పీటలో ఇప్పటి వరకు మనం చాలా మోడల్స్ అయితే పంపిస్తూ ఉన్నాము, పెళ్ళికి కానీ ఎంగేజ్మెంట్ కానీ అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో. ఇక్కడైతే మనం విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చండి పీటల మీద. ఇంకా ఇక్కడ చూసారా, ఇక్కడ ఒక మోడల్ ఉరలి అన్నమాట. ఈ ఉరలి కూడా గంటలు ఏలాడుతూ దీపాలు పెట్టుకునేలాగా, లేదు అంటే వాటర్ వేసి ఫ్లవర్స్ పెట్టేలాగా ఆల్టర్నేటివ్ ఆప్షన్స్ అయితే చూస్ చేసుకోవచ్చండి. మనం ఒక ఆప్షన్ మీదే వెళ్ళిపోవడానికి లేదు. ఇక్కడ చూసారా ఉరలి వినాయకుడు, ఆవుతో వచ్చిన కృష్ణుడు. కృష్ణుడు అయితే చాలా కలెక్షన్ అండి మనకి. రెగ్యులర్గా నేను ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందల ఐటమ్ అంత కలెక్షన్ అయితే చూపిస్తూ ఉంటాను. పీటలు అయితే డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, మీరే చూసేయచ్చు ఇక్కడ అంతా కూడాను. నేనైతే ఏది చెప్పే కన్నా కూడాను చూస్తేనే మీకు బాగా అనిపిస్తూ ఉంటుందండి. హోప్ మీకైతే బాగా అబ్జర్వ్ అవుతూ ఉంటాయి ఈ ఐటమ్ అంతా కూడాను. మీకు ఏ సైజ్ ఏంటి ఏ మోడల్ ఏది అన్నది జస్ట్ ఒక చిన్న స్క్రీన్ షాట్ షేర్ చేస్తే చాలండి. మీరు వాట్సాప్లో నాకు ఆ స్క్రీన్ షాట్ ద్వారా నేనైతే మీకు చెప్పగలుగుతాను అనమాట. ఏ మోడల్ ఎలా ఎంత కాస్ట్ పడుతుంది ఏంటి అది మీ బడ్జెట్లో ఉందా లేదా, గిఫ్ట్ ఐటమా కాదా ఏంటి, అన్ని డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తానండి. మీరు చేయాల్సిందల్లా WhatsAppలో స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీ పెట్టాలి. ఐటమ్ అడిగితే తెలీదు కొన్ని కొన్నిసార్లు. చార్పాయి దీని పేరైతే. చార్పాయి అంటే నాకు భలే ఇష్టం అండి. ఎప్పుడైనా దొరికితే బాగుండు, నేను ఇంట్లో కూడా తెచ్చి పెట్టుకుందాము అని చాలా వరకు అనుకుంటూ ఉండేదాన్ని. బట్ నాకు ఈ ఐటమ్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడెప్పుడు దొరుకుతుందా, యూస్ చేద్దామా అని నేను చూస్తూ ఉండేదాన్ని. సో నాకు నచ్చిన ఐటమ్ ఇన్ని రోజులకైతే దొరికింది, నాకు బాగా అనిపించింది అన్నారు కదండి. డై ఇదైతే అగరబత్తి లాగా స్టాండ్ లాను యూస్ చేయొచ్చు. ఇంకోటి వచ్చేసేటప్పటికి నన్ను చాలామంది అడిగారండి ప్రీవియస్గా. సో ఇప్పుడైతే మనకి కలెక్షన్ అంతా కూడా అవైలబుల్గానే ఉంది. ఎవరికైనా కావాలంటే కనుక వెంటనే WhatsAppలో మెసేజ్ అయితే ఆటలాడడానికి, పాచికల్లా వాడడానికి కూడా యూస్ చేసేస్తున్నారంటండి ఇప్పుడు. సో మన ఆప్షన్ అనమాట. అంతా కూడా మనం వాడుకునే విధానం బట్టే ఉంటుందండి. మోస్ట్లీ బ్రాస్ మనం పలానా ఐటెం పలానా దానికే వాడాలి అని ఏది కూడా లేదు, అలానే అనమాట. సో ఇంకా ఎక్కడ చూసినట్టయితే పసుపు కుంకాలు ఇవన్నీ వేసుకోవడానికి కూడా ఉంది కదండి. పసుపు కుంకాలు వేసుకునే ఇదేంటి ఒక చిన్న స్టాండ్ అని అయితే చెప్పొచ్చు మనం. చాలా కలెక్షన్ ఉంది నా దగ్గర, అదంతా కూడా మీకు అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తూ ఉంటానండి. ఇంకా మీకు ఎలాంటి మోడల్ ఇక్కడ చూసారంటే స్పూన్స్, ఫోర్క్లు, మామూలు స్పూన్లు, అన్ని స్పూన్లు కూడా మనకి అవైలబుల్గానే ఉన్నాయండి. సో ఇదే అనమాట ఈరోజు బ్రాస్ ఐటమ్ కలెక్షన్ అంతా కూడా మీకు నచ్చుద్దనే నేను అనుకుంటున్నాను. డెఫినెట్గా నేనైతే కొన్ని లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి మీ నుండి. ఆ లైక్స్ వచ్చినాయి అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. టార్గెట్ చెప్పను, ఎందుకంటే టార్గెట్ చెప్పిన తర్వాత అంత రాలేదు అంటే ఫీల్ అవుతాను కదా, అందుకోసమే. సో బట్ మీరైతే బాగా లైక్స్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. లైక్స్ ఇస్తే నాకు అర్థమవుతుంది, ఓకే మీకోసం నేను ఇంకా కొన్ని బ్రాస్ ఐటమ్ కలెక్షన్ తీసి షేర్ చేయొచ్చు అని. అలా కాకుండా కొన్ని లైక్స్ వచ్చి అంత ఎంకరేజ్మెంట్ లేదు అంటే నేను కూడా కొంచెం డల్ అవుతానండి. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు కూడా ఇదేంటి లైక్స్ కామెంట్స్ అయితే ఇస్తూ ఉండండి ప్లీజ్. ఎందుకంటే మీరు అడిగినట్టు నేను కొత్త కొత్త ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను, కొత్త కొత్త కలెక్షన్ అంతా కూడా. మీ నుంచి నాకు సపోర్ట్ ఉంది అంటే ఇంకా మంచి కలెక్షన్ అయితే నేను చూపించవచ్చు కదా.
లేగలేదా పిల్లడు? ఫ్యాన్ వేసుకో.
ఇక్కడైతే మీకు డిఫరెంట్ మోడల్ అండ్ సైజెస్లో మనకి ఆవు దూడ విగ్రహాలు, ఏనుగులు ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేటప్పటికి 3D pictures అని చెప్పేసి అనొచ్చు. మనకి వెల్వేట్ అవుతూ ఉంటుంది అనమాట ఫ్రంట్కి వచ్చి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టాచ్యూస్ అయితే ఉన్నాయండి. ఏ టు జెడ్ అన్ని ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ చూసారా కుంపట్లు, మనకి మాఘమాసంలోనే కుంపట్లు చాలా ఎక్కువ అడుగుతూ ఉంటారండి. సీజన్ కానప్పుడు ఎవరు అడగరు, బట్ సేమ్ సీజన్లో అందరూ అడుగుతూ ఉంటారు. కొంతమందికి వస్తూ ఉంటే కొంతమందికి ఏమో అవ్వదు. సో ఎవరికైనా కావాలి అంటే ముందే తీసి ఉంచుకోవడానికి కూడా చెప్పండి. ఇక్కడైతే మీకు సనికిల్ రాయి ఇవన్నీ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకునే కంటైనర్ డబ్బాలని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్ అంతా కూడా ఉందండి.
చాలామంది ఏమైనా మోడల్ ఉంటాయా ఇడ్లీ పాత్రలో అని అడుగుతూ ఉంటారు నన్ను. ప్రీవియస్గా అయితే మోడల్స్ అయితే ఏం లేవండి, బట్ ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఇప్పుడే చూస్తున్నాను స్టాక్ వచ్చిన తర్వాత. ఇడ్లీ మోడల్లో, ఇడ్లీ పాత్రలో అయితే ఇంకొక మోడల్ అయితే వచ్చింది. ఇక్కడ చూసారు కదండి, మనకి గోదావరి గుండె గిన్నెలు రెగ్యులర్గా మనం సెండ్ చేసే ఐటమ్. ఇదంతా కూడా పోపుల బాక్సులు అని చెప్పేసి ఇదంతా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అండి మొత్తం కూడాను. సో మొత్తం ఇలా బౌల్స్ అని చెప్పేసి ఉరలి సెట్ అంతా ఒకటి కాదు రెండు కాదు, కొన్ని నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే నేను మీకు ఈరోజు వీడియోలో చూపించానండి. హోప్ మీ అందరికీ వీడియో నచ్చుద్దని, హోప్ మీ అందరికీ నేను వీడియో నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితే మటుకి డెఫినెట్గా వచ్చి వీడియోకి ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇవ్వండి. అస్సలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా బ్రాసెట్స్ ఎవరైనా కొనాలి అనుకున్న వాళ్ళు ఉంటే కనుక ఇలా మామిడి తోరణం అని చెప్పేసి ఇంకా ఈ వీడియో షేర్ చేస్తే వాళ్ళకి తెలుస్తుందండి, ఓకే పలానా దగ్గర ఈ ఐటమ్ అంతా దొరుకుతుందా అని ఒక ఐడియా కూడా వస్తుందన్నమాట. సో చూస్తున్నారు కదా ఐటమ్ అంతా కూడా ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. ఇక్కడైతే మీకు నంది విగ్రహం అండి, ఏనుగు, ఇదన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. వినాయకుడు అయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో ఉన్నాయండి. అంతా కూడా మోడల్ షోకేస్ ఐటమ్ కూడా చాలానే ఉందండి ఇక్కడ. షోకేస్ ఐటమ్ ఇదంతా కూడాను మనకి వాల్ ట్రీ అని చెప్పేసి ఇదంతా ఒక డిఫరెంట్ ప్యాటర్న్లా సెట్ చేసింది. మీరే అబ్జర్వ్ చేసి చూడొచ్చు. నేను చూపించిన దానికన్నా కూడా మీరు చూసి అబ్జర్వ్ చేసిన దానికి ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుందండి మీకు. అందుకే నేను డీటెయిలింగ్ ఎక్కువ చెప్పట్లేదు, మీరే చూస్తూ ఉంటారు కదా అని చెప్పేసి. సో మొత్తం అంతా కూడా బ్రాస్ ఐటమేనండి, ప్యూర్ బ్రాస్. మళ్ళీ బ్రాంజ్ అనుకుంటూ ఉంటారు. బ్రాంజ్ అయితే నేనేం చూపించట్లేదండి మీకు. కొన్ని ఐటమ్స్ ఉంటాయి బ్రాంజ్లో, బట్ ఆ ఐటమ్ అయితే నేను మీకు బ్రాంజ్లో ఇంకా చూపించట్లేదు. స్పెసిఫికేషన్ చెప్తాను మీకు ఎప్పుడు ఏ ఐటమ్ చూపించినా నేను. బ్రాస్ అయితే బ్రాస్ అని, బ్రాంజ్ అయితే బ్రాంజ్ అని. ఇప్పుడు చూపించిన ఐటమ్స్ అన్నిటిలోని మీకు ఏదన్నా ఐటమ్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తానండి. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి సింపుల్గా మీరు ఆన్లైన్ ద్వారా షాపింగ్ అయితే చేసేయచ్చు అనమాట. ఇక్కడ ఏమేమి ఐటమ్ ఉంది ఏంటి అని చెప్పేసి అంతా కూడా డీటెయిల్డ్గా చూడొచ్చు మీరు. సో అంతా మీరే అబ్జర్వ్ చేసి చూసేయచ్చు. పాలకోవలు మెయిన్గా స్వీట్స్ చేసుకోవడానికి ఏదైనా ఒక బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది అని చెప్పేసి అంటే అది ఇదైతే ఓల్డ్ మోడల్ ఐటమేనండి. బట్ ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి బాగా నచ్చుతుంది. నాకు చూడగానే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చుద్ది అన్న ఉద్దేశంతో నేనైతే ఇది చూపిస్తున్నానండి మీ అందరికీ. ఎవరికైనా కావాలి అంటే కనుక చెప్పండి. అది కూడా మనకైతే కొన్ని అయితే అవైలబుల్గా లిమిటెడ్ పీసెస్ ఉంటాయి. కావాలి అంటే వెంటనే చెప్తే వాళ్ళకైతే బుక్ చేసి ఉంచుతామన్నమాట. ఇత్తడి బిందెలు, రాగి బిందెలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇక్కడ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఎలా ఉన్నాయి మొత్తం ఏంటి అని చెప్పేసి.
సో ఇక్కడ చూసారంటే మీరు కుందులు ఇవన్నీ కూడా 3 ఫీట్ కుందులు అని చెప్పేసి వాటిలో కూడా డిఫరెంట్ మోడల్ సైజెస్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఉరళీలో మోడల్ అడుగుతూ ఉంటారు కొంతమంది. ఉరళీలో డిఫరెంట్ మోడల్స్ అండి ఇవన్నీ కుందులు. ఇక్కడ వచ్చేటప్పటికి ఫ్లవర్ వాస్ కుందులు చూసారా, ఇవన్నీ బ్రాసేనండి. బట్ జస్ట్ కలరింగ్ కోసం ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఇచ్చారు, కానీ అన్నీ అయితే బ్రాసేనండి. ఇంకెన్నిసార్లు చూపిస్తూ ఉన్నప్పుడల్లా మీకు డిఫరెంట్ ప్యాటర్న్ ఐటమ్ అంతా చెప్తానే ఉంటున్నాను. రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలిసిపోతూ ఉంటుంది, కలెక్షన్ తీసుకునే వాళ్ళకి కూడా ఏ ఐటమ్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. నేను అంత పర్టికులర్గా ఎక్కువ సార్లు ఎక్కువసేపు చెప్పాల్సిన అవసరం అయితే ఏం లేదండి. ఐటమ్ చూస్తే మీకే అర్థమైపోతూ ఉంటుంది. ఏదో చెప్తా ఏదో చూపిస్తా అని అనుకోవద్దబ్బా. ఏమంటే ఇక్కడ నేను చెప్పడానికైతే డీటెయిల్గా ఏం లేదండి. చెస్ది చూసారా, చాలా రోజులైందండి నేను కూడా చెస్ ఐటమ్ చూసి ఇక్కడ. సో బాగుంది కదా అంతా కూడాను. ఇక్కడైతే మళ్ళీ ఫ్లైట్ అని చెప్పేసి మళ్ళీ టీకి రిలేటెడ్ ఐటమ్ అండి. ఇదైతే మంచి షోకేస్ పర్పస్ లాగా బాగా యూజ్ అవుతుంది. మళ్ళీ వాడ అని చెప్పేసి అంటారు కదా, వాడ కూడా ఉంది. నేను అంత డీటెయిల్గా చూపించలేదు, వెంటనే తీసేసాను. ఈసారి మళ్ళీ సారి అయితే నేను మీకు నెక్స్ట్ టైం మళ్ళీ క్లియర్గా మళ్ళీ నీట్గా అన్నీ కూడా చూపిస్తానండి. ఈసారికైతే ఇలా అడ్జస్ట్ అయిపోండి. అఫ్ కోర్స్ మీ అందరికీ నా వీడియో నచ్చుద్దని అనుకుంటున్నాను నేను. హోప్ వీడియో నచ్చితే మాత్రం అందరూ ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ ఇవ్వడం అయితే మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ అడుగుతూ ఉంటారు నన్ను కంచు, ఇదైతే కంచు సెట్టేనండి. మీకు చూస్తున్నారు కదా, కంచులో మనకి బౌల్, గ్లాసు, స్పూను, ప్లేట్స్ సపరేట్గా ఉన్నాయి, బౌల్స్, స్పూన్స్, గ్లాసెస్ సపరేట్గా ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా సపరేట్గా వచ్చాయండి. ప్లేట్, గ్లాసు, బౌల్స్ ఇప్పుడు చూపించే అన్నీ కూడా ఒక సెట్ అయితే, నార్మల్గా ఇవన్నీ ఇంకొక సెట్ అనమాట. ఇక్కడ చూసారా చిన్న చిన్న బిందెలు, ఇవైతే మనం వాటర్ పోసి దేవుడి దగ్గర పెట్టుకోవడానికి బాగా సెట్ అవుతూ ఉంటాయండి ఈ ఐటము. ఇంకా ఇక్కడ మొత్తం అంతా కూడాను సేమ్ ఇలాంటి ఐటమేనండి. ఏమేమి అంటే చిన్న చిన్న బిందెలు అని చెప్పేసి ఉయ్యాలకి రిలేటెడ్ అడుగుతూ ఉంటారు నన్ను కొంతమంది. ఉయ్యాలకి బల్లలకి తగిలించుకోవడానికి హ్యాంగింగ్ మోడల్ అవన్నీ అయితే ప్యాక్ చేసే ఉన్నాయి. ఇక్కడ మీరు షాపింగ్ చేసుకోవడానికి ఉన్నప్పుడు సింపుల్గా ఇలా షాపింగ్ చేసుకోవచ్చండి. ఎలాగా అని చెప్పేసి అంటే మొత్తం అన్నీ కూడా అదేంటి మీకు కావాల్సిన బ్యాగ్లో వేసుకుని చేసుకోవచ్చు. ఇంకా ఎక్కడ చూసారంటే ఇక్కడ స్టూల్స్ అని ఇవన్నీ కూడా ఉన్నాయండి.